అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న వికృత క్రీడలో మీరు జాగ్రత్తగా చూస్తే ఒక విమర్శ ప్రధానంగా ఉంది. ఏంటంటే, పట్టుమని పది మంది ఎమ్మెల్యేలు లేని వైఎస్ఆర్సీపీ నాయకులతో నూట అరవై నాలుగు మంది సభ్యులున్న కూటమి పెద్దగా గెలవలేకపోతుంది. అంటే కొన్ని వాదనల్లో చ ఒక రకంగా వెలవెలబోతుంది కూటమి అన్నది ఒక ప్రధానంగా వినిపిస్తున్న విమర్శ. అలాగే మంత్రుల అవినీతులు వాటికి సంబంధించి ఇప్పుడు కానీ ఎలక్షన్ జరిగితే కూటమి ఎన్ని సీట్లు కోల్పోతుంది అన్నది ఇంకొక రకమైన డిస్కషన్. ఇలాంటి రకరకాల క్రీడలు, రకరకాల ఎనాలిసిస్ల మధ్య అసలు ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితిలో న్యూట్రల్గా ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి మనం ఒక వాళ్ళ తరపున వాళ్ళతో పాటుగా మనం ఈ వీడియోలో ఒకసారి మాట్లాడుకుందాం. ప్రధానంగా చూస్తే వైఎస్ఆర్సీపీ క్రీడ ముందు కూటమి నేతలు ఎందుకు వెలవెలబోతున్నారు అన్నది ఒకసారి మాట్లాడదాం. భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతిలో వాళ్ళ అబ్బాయి కలిసి గోశాలలో ఆవులు మరణిస్తున్నాయి అని ఒక ఫోటో చూపిస్తారు. మీరు ఇప్పుడు ఏదైనా ఒక ఫోటో కానీ వీడియో కానీ చూపించినప్పుడు అది ఎంతవరకు నిజం అని వెరిఫై చేసే సమాజం మనది కాకుండా పోయింది. ఒకప్పుడు ఏమనుకునేవారంటే, ఈ వార్త కొత్త ఏదైనా నేషనల్ మీడియాలో చెప్పారా, లేదా ఫర్ ఎగ్జాంపుల్ జాతీయ మీడియా కాకపోయినా ఒక న్యూస్ పేపర్లో ఏమైనా వచ్చిందా, ఇలాంటి కొన్ని ప్రశ్నలు వేస్తుంటారు. ఈరోజు ఆ ప్రశ్నలు ఎవరు వేయరు. ఈరోజు కేవలం ఎవరు కావాలంటే వాళ్ళు, అది ఏఐలో తయారు చేసిన వీడియో అవ్వచ్చు, ఫేక్ వీడియో అవ్వచ్చు, లేదా వాళ్ళ జమానాలో తిరుపతిలో ఆవులు చనిపోయిన వీడియోలు కూడా అవ్వచ్చు. ఎవరు ఎలాంటి ప్రశ్నలు అడగలేని ఫేక్ ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఒక వీడియో ఈజీగా చూపించేస్తారు, ఒక ఫోటో ఈజీగా చూపించేస్తారు. ఇకపోతే ఆవులు మరణించడం అనేది జరుగుతుంటుంది. ఎందుకంటే వయసు అయిపోవడం వల్ల, రకరకాల కారణాల వల్ల అవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే గోశాలలో చాలా ఎక్కువ పెద్ద పెద్ద గోశాలలు ఉంటాయి, వాటిలో విపరీతమైన ఆవులు ఉంటాయి. అలాగే గోశాలల్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఐదేళ్ళలో ఒక వంద గోశాలలు కడితే ఇప్పుడు ఒక పదివేల గోశాలలు పెట్టించారని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చాలా క్లియర్గా చెప్పారు. ఇన్ని గోశాలలు ఉన్నప్పుడు కొన్ని ఇవి జరుగుతూ ఉండొచ్చు. సో ఆ ఫోటో ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ క్రీడని మీరు తిప్పికొట్టేది ఎలా? మీరు పశువులు మరణించట్లేదు అని చెప్పలేరు. అలాగే ఒకవేళ పశువు మరణించినా అది సహజ మరణం అని కూడా చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. అంటే సింపుల్గా ఒక మసిగుడ్డ తీసి వీళ్ళ మొహం మీద వేశారు. ఇప్పుడు ఆ మసిగుడ్డతో మీరు ఏం చేస్తారు అన్నది మీ మధ్య మీ ముందు ఉన్న ప్రధానమైన సవాలు.
అయితే కూటమి నాయకులు పాపం ట్రై చేస్తారు, ఈరోజు తిరుపతిలో అందరూ కలిపి కావాలంటే మీరు రండి గోశాలలో వెరిఫై చేసుకుందాం ఇవన్నీ చెప్తూ ఉంటారు. అలాగే సిపిఐ నారాయణ గారు లాంటి వాళ్ళు కొంతమంది వెళ్ళి డెఫినెట్గా అక్కడ ఏమీ జరగట్లేదు, గోశాలలు చాలా ఆరోగ్యంగా ఉన్నాయని చెప్తారు. కానీ ఎవరికి వినరు, ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే ఒక నెగిటివ్ ప్రచారం, ఒక ఫేక్ ప్రచారం వెళ్ళినంత తొందరగా మంచి అన్నది వెళ్ళడం జరగదు. ఇది ప్రధానంగా సొసైటీలో ఉన్న ఒక సమస్య. ఈ సమస్య వలన ఎవరైతే ఫేక్ ప్రచారం, నెగిటివ్ ప్రచారం చేస్తారో దాన్ని పదిసార్లు ఇరవై సార్లు చేసి దాన్నే నిజమని చంపి చెప్పాల్సిన, అంటే నిజమని నమ్మాల్సిన పరిస్థితి వచ్చిన వికృతమైన క్రీడలో గెలుపు ఎప్పుడు నెగిటివ్ చేసిన వాళ్ళది ఉంటుంది తప్పితే మంచి చేద్దాం అనుకున్న వాళ్ళు ఉండదు. ఇది కేవలం మన విజ్ఞతకి, ప్రజలుగా మనం నిజంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన వాళ్ళ అమ్మాయికి క్రైస్తవ విధానంలో పెళ్లి చేశారా, లేదా ఆయన ఒకవేళ దేవుడు నమ్మని వ్యక్తి ఏమైనా కావచ్చు, అలాంటి వ్యక్తి చెప్పే కొన్ని మాటలు టీటీడీని ఎంతో పవిత్రంగా నడిపిస్తున్న బిఆర్ నాయుడు గారు లాంటి వ్యక్తులు చెప్పాల్సిన పరిస్థితి, లేదా కూటమిలో నిత్యం దైవ సన్నిధిలో తన కుటుంబం అంతా ఉండే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి దైవభక్తి గురించి వేరే చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి గొప్ప గొప్ప నాయకుల మధ్య దేవుడంటే నమ్మకం లేని వాళ్ళు, లేదా క్రైస్తవ మత ప్రచారం చేసే కుటుంబం నుండి వచ్చిన రాజకీయ నాయకుల్ని మనం నమ్మాలా వద్దా అన్నది మన విజ్ఞతకి వదిలేయాలి. ఇక దీని మీద విపరీతమైన వీడియోలు, టీవీలు, అనాలిసిస్లు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇది మనం గుర్తించాల్సిన ప్రధానమైన విషయం. ఇక రెండో విషయం, ఎవరో ఐఐటి వాళ్ళు ఏదో ప్రచారం చేశారని చెప్పి చెప్తారు. ఏంటని, ఇది కూడా ఒక ఫేక్ ప్రచారాన్ని నిజమని నమ్మించే ఒక ప్రయత్నం. ఐఐటి స్టూడెంట్స్ ఎవరో ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఎలక్షన్ జరిగితే కూటమికి ఎనభై సీట్లు పోతాయి అని చెప్తారు. దాన్ని చూసి ఇంకొంతమంది మేధావి యూట్యూబర్లు ఇంకో నాలుగు ఎనాలిసిస్లు చేస్తారు. చేసి ఆ ఎనభై పోవులేండి సార్, పదో ఇరవై పోతాయి సార్. సరే, వీళ్ళు చెప్పినట్టు ఒకవేళ ఐఐటి మేధావులు చెప్పిన ఎనభై సీట్లు, అలాగే మన యూట్యూబ్ మేధావులు మేధావులు చెప్పిన ఒక పది ఇరవై సీట్ల గురించి మాట్లాడుకుంటే, నేను ఇప్పుడు ఓటు వేయాలి. ఓటు వేసేటప్పుడు నా ముందు ప్రధానమైన కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, అప్పుడున్న రోడ్లు వాటి గురించి, ఇప్పుడున్న రోడ్ల గురించి, అలాగే డెబ్బై ఐదు సంవత్సరాలకి తండాలకి అడవి తల్లికి మార్గం లేనివి ఇప్పుడు రోడ్ల మీద ఎలా వెళ్ళగలుగుతున్నారు. పోని నేను వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలనుకుంటే మీ రాజధాని ఏంటి అని అడుగుతాను. వాళ్ళు ఇప్పటికీ దాన్ని కరెక్ట్గా చెప్పలేరు. ఒకవేళ లేదు అమరావతికి డిసైడ్ అయ్యామంటే, నిన్నగాక మొన్నే వరల్డ్ బ్యాంక్కి అమరావతికి డబ్బులు ఇస్తే అది చాలా పొరపాటు అని మీరు రాసిన లెటర్కి సంబంధించి మీ ఉద్దేశం ఏంటి అని అడుగుతాను.
అంటే ఇలాంటి ప్రశ్నలు పేద ప్రజలు ఎవరు అడగలేరు సార్, ఇది ఏదో చదువుకున్న వాళ్ళు నలుగురు అడుగుతారంటే చదువుకున్న నలుగురు అడుగుతారు, పేద ప్రజలు అడుగుతారు, ప్రతి వాళ్ళు అడుగుతారు. ఇవన్నీ బేసిక్ ప్రశ్నలు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ దగ్గర బేసిక్ ప్రశ్నలకు సమాధానాలు కూడా లేవు. అలాంటిది మంత్రులు అవినీతి అన్న ఒక టాపిక్ మీద అర్జెంటుగా వాళ్ళకు ఓటేస్తారు. మంత్రులు అవినీతి మీద ప్రజలు గురువుగా ఉంటూ ఉండొచ్చు, అంత మాత్రాన వైఎస్ఆర్సీపీ ఓటేస్తారు అని చెప్పే ఇవి ఈ ప్రచారాలు ఏవైతే ఉన్నాయో ఇవి కేవలం బుర్ర తక్కువ, అలాగే ప్రచార నిమిత్తం లేదా వ్యూస్ కోసం చేసే యూట్యూబ్ వీడియోలు తప్పితే కామన్ సెన్స్ ఉన్నవాడు ఎవడు కూడా ఇప్పుడున్న పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ బలపడిందని ఎవడు చెప్పడు. ఇది చాలా చిన్న విషయం, కాకపోతే ఏంటంటే విపరీతమైన ప్రచారంతో ఎవరికీ అర్థం కావట్లేదు. ఇంకా మూడో ఒక ముఖ్యమైన విషయం అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏబి వెంకటేశ్వరరావు గారు అనబడే రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ తను క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, నా లైఫ్లో ఇంకో పదేళ్ళు మిగిలి ఉంటుంది. ఈ పదేళ్ళలో నేను కూటమి వాళ్ళు ఇచ్చిన ఒక చైర్మన్ పోస్ట్ తీసుకొని హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు. అలా కాకుండా ఈ పదేళ్ళు నేను ఒక నినాదంతో పోరాడదాం అనుకుంటున్నాను ప్రజల మధ్యలో, జగన్ not again. ఎందుకంటే ఆయన మీద నాకు వ్యక్తిగతమైన విరోధాలు ఏమీ లేవు, కానీ ఆయన వస్తే వ్యవస్థలు ఎలా నాశనం అయిపోతాయి, గతంలో ఆయన రాకముందే నాకు తెలుసు, కానీ ప్రజలకు తెలియదు. అలాగే ఐదేళ్ళు ప్రజలు చూశారు, అందుకని ఆయనకి పదకొండు సీట్లు ఇచ్చారు. భవిష్యత్తులో మళ్ళీ వ్యవస్థలు ఇంకా నిర్వీర్యం కాకుండా ఉండాలంటే జగన్ అనే వ్యక్తి రాకూడదు అన్న నినాదంతో ముందుకు వెళ్తున్న వ్యక్తి ఆయనకి సపోర్ట్ చేయగలిగితే చేయాలి ఓ మెరుగైన సమాజం కోసం. కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు విపరీతమైన ప్రశ్నలు, దానికి విపరీతమైన ఆలోచనలు, అనాలిసిస్లు. ఈ మొత్తం విషయంలో మనం అర్థం చేసుకోవాల్సిన ఒక ప్రధానమైన ఒకటి రెండు విషయాలు ఉన్నాయి. ఏంటంటే, మంచి చెప్పాలనుకుంటున్న మనుషుల్ని మనం గుర్తించట్లేదు. అది జయప్రకాష్ నారాయణ గారు అవ్వచ్చు, ఇప్పుడు వచ్చిన ఏబి వెంకటేశ్వరరావు గారు అవ్వచ్చు, అలాగే మంచి చెప్తున్నా మంచి చేయాలనుకుంటున్న నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారికి నిత్యం ఏవో ఒక ప్రశ్నలు, వాళ్ళ మీద విపరీతమైన విమర్శలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ చెడు చాలా తొందరగా నమ్ముతారు. దాన్ని పదిసార్లు చెప్పి అదే చెడు నిజం అనుకుని నమ్మే సమాజంలో ఉన్న పది మంది ఇరవై మందిని ఎక్కువ హైలైట్ చేస్తున్నారు. వీళ్ళంతా సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టుకుంటూ వాళ్ళ ప్రచారాన్ని ఉధృతంగా చేస్తున్నారు. అందరూ చేయాల్సిన పని ఏంటంటే సోషల్ మీడియా, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ లాంటి ప్లాట్ఫామ్ల నుండి బయటకు వచ్చేయండి. ఆ ప్లాట్ఫామ్ కేవలం ఈ బూతులు మాట్లాడే వాళ్ళకి పోస్టులు పెట్టుకోవడానికి, అలాగే వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని నిజమని నమ్మించడానికి ఉపయోగించుకుంటారు. వాళ్ళని ఎదురు కంట్రోల్ చేయండి, లేదా కంట్రోల్ చేయకపోతే సాధారణ ప్రజలు దాని నుంచి బయటకు వచ్చేయండి. మీరు వాటిని చూడకండి. వాటి మీద యూట్యూబర్లు చేసే అనాలిసిస్లు అవి కూడా దయచేసి చూడకండి. మెరుగైన సమాజం కోసం మంచిగా ఆలోచించడం, మంచిగా ముందుకు సాగడం అన్నది మన ప్రధానమైన ప్రతిపదిక కావాలి. పవన్ కళ్యాణ్ గారి భార్య యానా లెజినోవా అన్నా కదా ఆవిడ పేరు, అందరూ అన్నా అన్న యానా ఆమె పేరు. ఆమె తిరుపతిలో తలనీలాలు ఇచ్చి తన కొడుకు శుభ్రంగా ఉండాలని పదిహేడు లక్షలు డొనేట్ చేసిన దానికి వైఎస్ఆర్సీపీ చేస్తున్న ప్రచారాన్ని మొదటగా మీరు చూడకూడదు. చెడు వినడం, చెడు చూడడం, చెడు మాట్లాడడం అన్నీ తప్పే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రచారం మీరు చూడకూడదు. చూసిన తర్వాత ఒకవేళ ఖండించడం మీరు మానకుండా ఉండాలి, ఉండకూడదు. మీరు ఖండించి తీరాలి. మీరేం చెప్తారంటే తిరుపతి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు అని ఒక మాట చెప్పాలి వైఎస్ఆర్సీపీకి. అక్కడతో టాపిక్ అయిపోతుంది. అంతేగాని దానికోసం విపరీతమైన వీడియోలు ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పాల్సిన అవసరం లేదు. గుడి సెట్టేసిన గుడి సెట్ ఎదవలకి ఇది మంచి ఇది చెడు అని చెప్పాలా లేదా అంటే వాళ్ళని సమాజం నుంచి వెలివేయాలా అని మనం నిర్ణయం తీసుకోవాలి. ఆలోచించండి. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.